సెలవనుకో మరి ఏడవకే మనసా, కలగనకే అది నిజమైపోదు కదా. ఈ దూరం ఏనాటికి చేరువవ్వునో, ఈ మౌనం ఇంకెప్పుడు మాటలాడునో, కన్నుల్లోని కన్నీటి కెరటాలలో నేనేమైపోవాలి, నేనేమనుకోవాలి, ఏ మనసుని తిట్టాలి ఈ క్షణం. సెలవనుకో మరి ఏడవకే మనసా, కలగనకే అది నిజమైపోదు కదా. అనుకున్నా అనుకున్నా నాతోటే ఉంటావనుకున్నా, నాలాగే నీకు కూడా నేనంటే ఇష్టం అనుకున్నా, పిలిచానా రమ్మని కసిరానా పొమ్మని, చివరికి ఆటలో అయిపోయా బొమ్మని. నువ్వు కాదంటే ఇక రానంటే మన ఇద్దరి మధ్య ఇంకేం లేదంటే నేనేమైపోవాలి, నిన్నేమనుకోవాలి, ఈ మనసుని తిట్టాలి ఈ క్షణం. సెలవనుకో మరి ఏడవకే మనసా.
బాగుంది, ఇది కూడా బాగుంది. అంటే బ్యాంకాక్లో ఆడియో ఫంక్షన్ అంటే ఏంటో అనుకున్నాను, కానీ ఇది కూడా బాగుంది. ఇది పక్కన పెట్టినట్టయితే లక్ష్మి, నువ్వు చూడ్డానికి మంచి వయసులో ఉన్నావు, పెట్టుబడులాడుతున్నావు, మరి పెళ్లి గిళ్ళి చేసుకునే ఆలోచన ఏమైనా ఉందా?
Sometime I feel lonely. I want company, permanent company.
Oh, permanent company.
Yeah.
మరి ఎవరినైనా చూసుకున్నారా?
Yeah, handsome guy. Yes, my ish beautiful guy.
Oh,
గుండె జారి గల్లంతయింది. My heart attack Nitin.
My name is Varun. నేను ఒక ట్రావెలర్ని. ఈ కంట్రీ ఆ కంట్రీ తిరుగుతూ ఉంటా. తింటా పంట ఏదో రోజు పోతా. సరిగ్గా అప్పుడే ఆ అమ్మాయిని చూసా. ఆ పిల్ల ఎందుకు నచ్చిందో నాకు తెలీదు, కానీ బాగా గుచ్చుకుంది. ఆ అమ్మాయిని ఏవైనా చేస్తే మాత్రం నన్ను ప్రేమించే వాళ్ళుంటారని నాకు తెలీదు. నేను ప్రేమలో పడతానని అస్సలు తెలీదు. అందరూ నన్ను కలిసి కుమ్మేసినా కుంటుకుంటూ ఇక్కడి దాకా వచ్చానా లేదా, నా రెండు కాళ్ళు తీసేసినా కూడా దేక్కుంటూ వచ్చి పొడిచేస్తాను. I love you. This is my love story.
A very warm welcome to Heart Attack hero, our romantic hero, our beautiful hero, our handsome hero, Nitin.